హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బీరకాయ టమాటా తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బీరకాయలు, ఒక 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా శుభ్రంగా పొట్టు తీసుకొని మరీ నీట్గా గీక్కుండా లైట్గా గీకి బీరకాయని, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు వేసి బాగా ఉడికించుకోవాలండి. ముందుగానే ఆయిల్ యాడ్ చేయకూడదు. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. అప్పుడు దాంట్లో వాటర్ అన్నీ బయటకు వస్తాయి. అప్పుడు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా 10 మినిట్స్ ఉడికించుకుందాము. చూడండి, 10 మినిట్స్ తర్వాత వాటర్ అనేది కనపడట్లేదు కదా. ఇప్పుడు కాస్తంత చింతపండు అండి, పులుపు సరిపడ చింతపండు యాడ్ చేసి కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒకసారి గరిటెతో తిప్పుకుందాము. ఇలా గరిటెతో ఒకసారి తిప్పుకుంటే ఆయిల్ అనేది కూడా బాగా ముక్కలకి పడుతుందండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బీరకాయ అనేది కర్రీ అయినా ఫాస్ట్గా అయిపోతుంది, పచ్చడి అయినా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. బీరకాయ కర్రీకైనా పచ్చడి ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. బాగా ఆయిల్ కూడా బాగా పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాదాపు ఒక 15 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మన బీరకాయలు అనేది బాగా ఏగిపోతాయండి. చూడండి, పచ్చిమిరపకాయలు, చింతపండు అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఎక్కడ ఒక చుక్క వాటర్ కూడా లేవు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ ఉల్లిపాయ అండి కట్ చేసి వేసాను, హాఫ్ సరిపోతుంది. దీంట్లోకి చున్నులపాయలు వేసుకుందామండి. ఒక 6-7 చున్నులపాయలు దాకా వేసుకుందాము. మీకు నచ్చినట్టయితే ఇంకొన్ని వేసుకోవచ్చు. దీంట్లోనే కాస్తంత సాల్ట్, గల్లుప్పు వేసుకుందామండి. వేసుకొని రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టేదానికన్నా దంచుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను రోట్లో కచ్చా పచ్చాగా దంచాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. దీన్ని పోపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి ఆయిల్లోని పోపు దినుసులు యాడ్ చేసి ఎండుమిరపకాయలు, కాస్తంత పచ్చెనగపప్పు, జీలకర్ర, కాస్తంత ఆవాలు యాడ్ చేసి మనం ఇందులోనే కరివేపాకు యాడ్ చేద్దామండి. లేదా కరివేపాకు చిటపట్లాడుతుంది అనుకుంటే మీరు చట్నీలో వేసేసి ఆయిల్ పోసినా సరిపోతుందండి. నేనైతే యాడ్ చేసేస్తున్నాను. ఇలా కరివేపాకు కూడా కొంచెం తుంచి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పోపు మనంతని మనం చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామని, అంటే బీరకాయ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందామండి. ఈ టైంలో మీరు పచ్చి ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతూ వేడివేడి అన్నంలోకి beerakaya pachadi వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి కూడా అవసరం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.